బాగి అమర్ షర్టు పట్టుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటే అప్పుడే అమర్ అక్కడికి వస్తాడు. ఏం చేస్తున్నావని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి, ఏవండి నా కోసం మీరు ఏదైనా చేస్తారని, ఎంత సాహసమైనా చేస్తారని ఈరోజే నాకు అర్థమైందండి. నేనంటే మీకు ఎంత ఇష్టమో కదా అని చెప్పి బాగి నవ్వుతూ సంతోషంగా అమర్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. మీకు ముందుగా నేను సారీ చెప్పాలి, thanks కూడా చెప్పాలి అని బాగి అంటూ ఉంటే, సారీ ఎందుకు, thanks ఎందుకు అని చెప్పి అమర్ అంటాడు. సారీ ఎందుకంటే నిన్న మీరు సంతకం చేయలేదు కదా, అందుకు మీ గురించి నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. Thanks ఎందుకంటే మీరు ఫామ్లో సంతకం చేసినందుకు అని చెప్పి బాగి అంటుంది. నిన్న రాత్రి మీరు భోజనం మధ్యలో నుండి లేచి వెళ్ళిపోవడంతో నేను మళ్ళీ మిమ్మల్ని అడగకూడదని అనుకున్నాను. కానీ అనాథ పిల్లలకు హెల్ప్ చేయాలన్న ఇంటెన్షన్తోనే మిమ్మల్ని అడగకుండా ఉండలేకపోయాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నేను కూడా ఆ ఇంటెన్షన్తోనే సైన్ చేశాను అని చెప్పి అమర్ అంటాడు. అంటే ఆ ఒక్క ఇంటెన్షన్తోనే సైన్ చేశారా, నా కోసం, నా మీద ఇష్టంతో కాదా అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అమర్ ఇప్పుడు అవన్నీ మాట్లాడుకుంటూ ఉంటే కాంపిటీషన్ టైం అయిపోతుంది, మనం వెళ్ళాలా వద్దా అని చెప్పి అమర్ అంటాడు. ఇక దాంతో బాగి, లేదు లేదు మనం వెళ్దాం, కావాలంటే ఈ విషయాలన్నీ తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం లేండి అని చెప్పి మరొకసారి అమర్ని గట్టిగా హక్ చేసుకొని థ్యాంక్స్తో పాటు సారీ కూడా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక బాగి అలా హక్ చేసుకోవడంతో అమర్ కూడా నవ్వుతూ బాగి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.